తెలంగాణలో భౌగోళిక గుర్తింపు తెస్తున్న కొత్త ఇండస్ట్రియల్ క్లస్టర్ అనమాట. పెద్ద ఎత్తున తెలంగాణలో ఏర్పడుతున్న పరిశ్రమలు పారిశ్రామికంగా పరుగులు తీయడానికి తెలంగాణ కొత్త ఇండస్ట్రియల్ క్లస్టర్లను ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. అవి ఏంటి చూస్తుంటే, సంగారెడ్డి జిల్లాలోని ముచ్చర్లలో pharma city, Maheshwaram electronic manufacturing cluster, చందనహల్లిలో వివిధ రకాల పరిశ్రమల ఏర్పాటుకు జనరల్ ఇండస్ట్రియల్ పార్కు, ఇబ్రహీంపట్నంలో ఫైబర్ గ్లాసు కాంపోజిట్ క్లస్టరు, వస్త్ర పరిశ్రమ కోసం వరంగల్లో కాజీ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు, మెదక్ జిల్లాలో సుల్తాన్పూర్లో మెడికల్ డివైస్ పార్కు, ఖమ్మం జిల్లా బుర్గు బుర్గుపాడులో ఫుడ్ ప్రాసెసింగ్ పార్కు, సిరిసిల్లలో చేనేత వస్త్ర తయారీ పార్కు, మహబూబ్నగర్ జిల్లా దివిటిపల్లిలో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్కు, సూర్యాపేట జిల్లా దండు మల్కాపూర్లో ఎంఎస్ఎంఈ జనరల్ పార్కు చే ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఇప్పటికే తెలంగాణ ఎంతో డెవలప్ అయింది. ఇంకా ఈ పార్కుల ద్వారా ఇంకా డెవలప్ అవచ్చు అనమాట. తెలంగాణ పారిశ్రామిక రంగం శరవేగంగా దూసుకుపోతుంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధమైన ఉత్పత్తి జరగడం ద్వారా ఆయా ప్రాంతాల ప్రత్యేక భౌగోళిక భౌగోళిక గుర్తింపు లభిస్తుంది. రాష్ట్ర విభజనకు ముందు హైదరాబాద్ పారిశ్రామిక గుర్తింపు పొందిన ప్రాంతాలు కాలక్రమంలో నగరంలో అతి అంతర్భాగం కాగా, ఇప్పుడు నగర శివార్లు ఏర్పాటు ఇండస్ట్రియల్ క్లస్టర్లు ఆయా ప్రాంతాల ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెడుతున్నాయి. ఉదాహరణకు మహేశ్వరంలో ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులు, ముచ్చర్ల ఫార్మాసిటీకి, ఆదిబట్ల ఏరోస్పేస్కి డిఫెన్స్ ఉత్పత్తులు ప్రసిద్ధి చెందాయి. ఇవి కాకుండా హై ఆహార ఉత్పత్తుల కోసం తొమ్మిది ఉమ్మడి జిల్లాలో దాదాపుగా పదివేల ఎకరాల ప్రత్యేక ఆహార శుద్ధి మండలాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. గతంలో హైదరాబాదులో విఎస్టి, కాటేదాను, బాలానగరు, జీడిమెట్ల, నాచారము, ఉప్పల్ తదితర ప్రాంతాలు చిన్న మధ్యతర పరిశ్రమలు పారిశ్రామికలుగా గుర్తింపు పొందాయి. కానీ వాటిలో ఒకే రకమైన వస్తువులు కాకుండా అన్ని రకాల ఉత్పత్తులు తయారవుతున్నాయి. అప్పట్లో హైదరాబాద్ శివార్లో ఉన్న ఈ పారిశ్రామికాలు కాలక్రమేణా నగరంలో విలీనమవడంతో నివాస ప్రాంతాలుగా మారి గత ప్రభావాన్ని కూడా కోల్పోతున్నాయి. ఉదాహరణకు విఎస్టి, ఉప్పలు, నాచారం, కాటేదాన్ తదితర ప్రాంతాల్లో గతంలో పరిశ్రమ కొనసాగిన చోట ఇప్పుడు అపార్ట్మెంట్ ఏర్పాటయ్యాయి. ఈ నేపథ్యం తెలంగాణ ఏర్పాటు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నగర శివారు ప్రాంతాల్లో అనేక కొత్త ఇండస్ట్రియల్ క్లస్టర్లు అభివృద్ధి చేసింది. ఇప్పుడు ఇవి ప్రత్యేక ఉత్పత్తుల కేంద్రాలుగా మారిపోయి ఆయా ప్రాంతాల గుర్తింపు తెస్తున్నాయి. ఒకే రంగానికి చెందిన పరిశ్రమలు సమూహం ఉండటం వల్ల బహుళ ప్రయోజనకారంగా ఉంటాయని ఉద్దేశించి ప్రభుత్వం ఆయా రంగాలను ప్రత్యేకంగా ఇండస్ట్రీ క్లస్టర్లుగా అభివృద్ధి చేస్తుంది. ఒకే చోట ఒకే రకమైన ఉత్పత్తులు తయారు కావడం వల్ల ఆ ప్రాంతానికి ప్రత్యేకంగా భౌగోళిక గుర్తింపు లభిస్తుంది. ఇలా అభివృద్ధి చెందిన క్లస్టర్లో వ్యవసాయకులు టీఈఎస్ఐఐసి ఆధ్వర్యంలో సబ్సిడీ రేట్లకు భూములను కేటాయిస్తున్నారు. ప్రభుత్వ సహకారము, ప్రోత్సాహకాలు సులభంగా లభిస్తుండటంతో ఈ క్లస్టర్లలో పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా ఏర్పాటు అవుతున్నాయి. ఇలాంటి ఇండస్ట్రీ క్లస్టర్లు ఆయా ఉత్పత్తులు అవి కేంద్రాలుగా మారడమే కాకుండా పరోక్షంగా చాలామందికి అనుబంధ వ్యాపారాలకి కూడా దాదా ఉపయోగపడుతున్నాయి. ఇండస్ట్రీ క్లస్టర్ల ఉత్పత్తి కూడా మొదలవుతుంది.
అలాగే ఔషధాల ఉత్పత్తి అన్నీ ఒకే ప్రాంతంలోని చేయాలనుకుంటున్నమాట. అలాగే ఫార్మా కంపెనీలన్నీ ఒకే దగ్గర ఉండాలని వరంగల్ కాకతీయ మెగా టెక్స్టైల్ క్లస్టర్లోని భారత వస్త్రం పరిశ్రమ కూడా ఏర్పాటు అవుతున్నాయి. కొరియన్ కంపెనీ యంగ్టన్, మన దేశానికి చెందిన అంతర్జాతీయ సంస్థలు కిటిక్స్ వంటి సంస్థలు కూడా ఇక్కడ ఈ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో తమ ఉత్పత్తులు ప్రారంభించాయి. అలాగే మైసూర్ ఎలక్ట్రానిక్ క్లస్టర్లో ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, సుల్తాన్పూర్ మెడికల్ డివైస్ పార్కులో అనేక రకాల వైద్య పరికరాలు తయారవుతున్నాయి. ఫైబర్ గ్లాస్ కంపెనీ డిమాండ్ పెరుగుతున్నంత ఇబ్రహీంపట్నం ప్రత్యేకంగా క్లస్టర్ అభివృద్ధి చేశారు, ఫైబర్ గ్లాస్ క్లస్టర్. ఈ విధంగా తెలంగాణలోని ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క రకంగా అభివృద్ధి చెందుతుంది. దానికని ఇండస్ట్రియల్ కారిడార్కి ప్రత్యేక క్లస్టర్లు ఏర్పాటు చేస్తాం అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.